హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సొరకాయ కూర వండుతున్నా. ఈజీగా అయిపోతుందండి సొరకాయ కూర. ఇక స్టవ్ మీద ఒక బగోని పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా గోలియాలి. ఇక కొంచెం ఎర్ర గోలేదాకా ఉంచాలండి. ఉల్లిగడ్డ, పసుపు ఇవన్నీ వేసుకున్నా. సొరకాయ కట్ చేసి పెట్టుకున్న పక్కకు. ఈజీగా అయిపోతుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇట్లా సొరకాయ కర్రీ. ఎంత బాగా అవుతుందో టేస్ట్ గిట్ట చాలా మంచిది సొరకాయ. హెల్త్కి గిట్ట చాలా మంచిదండి సొరకాయ. వాటర్ ఫుల్ ఉంటాయండి సొరకాయల. ఉల్లిగడ్డ గోలినాక సొరకాయలు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ నేను పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి దంచి పెట్టుకుంటానండి. గోలిన తర్వాత సొరకాయ కట్ చేసి కడిగి పెట్టుకున్నా, అవి వేసేస్తున్నా చూడండి. ఆ వాటరు వంపేసినా కానీ అందులో కొంచెం ఉన్నాయండి, కడిగి పెట్టుకుని ఉంటే అందులో వాటర్ ఉండే అన్నీ తీసేసి ఒకటేసారి వేసేసుకుంటే. ఇక చాలా పెద్ద సొరకాయనండి, కట్ చేసి వండుతున్నా. ఈజీగా అయిపోతుంది ఇట్లా చేసుకుంటే. ఎంత లేతగా ఉందో సొరకాయ, వాటర్ గిట్ట వచ్చేస్తాయి అవే, మనం వాటర్ వేయకుండా సరే. ఇక సొరకాయలు అన్నీ వేసేసిన. వేసి చెంచాతోటి కలపనికి రాదండి, రెండు చేతులు పట్టుకొని బట్ట పట్టుకొని కిందికి మీదికి అనేసేయాలి ఒకటేసారి. అనేసి మంచిగా మూత పెట్టి పెట్టాలండి సొరకాయ మీద. ఇక పచ్చిమిరపకాయల కారం దంచి పెట్టుకున్న, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయ కారము, పచ్చిమిరపకాయలు వేసి దంచేసినానండి. అది వేస్తేనే బాగుంటుంది టేస్ట్. అల్లం వేసినా సరే వేయకున్నా సరే. అన్నీ వేసేసినా కదా, మళ్ళీ వచ్చేసిన నూనెలో బాగా గోలాలండి సొరకాయ. అవి మొత్తం మగ్గినట్టు అయిపోవాలి, కిందికి వచ్చేస్తాయి. పెద్ద బగోన్ నిండా అయినుండే ఉడికేటకల్లా కిందికి అయిపోతాయి, కొంజుకపోతాయి చూడండి. లేతగా ఉన్నాయి ఇవి సొరకాయలు. మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇది దగ్గరికి అయిపోతుంది, మగ్గినట్టు ఉడికిపోతుంది. ఇట్లా నూనెలోనే ఉడికిపోతుంది. ఇక సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసేయాలి. కొంచెం సేపు అట్లనే ఉంచేసి ఉడికిపోతుంది అది. చాలా మంచిదండి కూర, చాలా తినవచ్చు ఇది సొరకాయ, ఎక్కువ తినవచ్చు మంచిగా. కారం కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ గిట. అన్ని కారం గిట్ట దంచి పెట్టుకున్నది వేసేస్తున్నా చూడండి. దగ్గరికి అయిపోయింది, ఇప్పుడు మగ్గినట్టు అయ్యింది సొరకాయ అంతా. కారం వేసేసి మూత పెట్టేసేసుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి దంచుకున్నానండి రోట్లోనే. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి పెట్టుకుంటే ఉడికిపోతుంది అట్లనే.
ఇట్లనే నూనెలోనే ఉడకాలి. అవే వాటర్ ఎట్లా వచ్చేసినాయి చూడండి. వాటర్ ఫుల్ వచ్చేస్తాయి. నీళ్ళు బాగుంటాయి ఆంజనేయకాయ సొరకాయకు. వాటర్ బాగుంటుందండి, లేతగా ఉంటుంది కదా, వాటర్ బాగుంటుంది. ఇక ఉడికినాక ఇట్లా అయింది చూడండి. ఎంత ఈజీ ఇది, ఈజీగా అయిపోతుంది సొరకాయ కర్రీ. ఇందులో ఏం వేసుకోకున్నా సరేనండి, కొబ్బరి పొడి వేసినా తీయ తీయగా అవుతుంది. వేసుకోవచ్చు, అట్లా వేసుకొని గిట్ట చేసుకోవచ్చు. 2-3 రకాలు చేస్తానండి నేను. మసాలా పొడి వేస్తా, గరం మసాలా పౌడరు, ధనియాల పొడి అన్నా గరం మసాలానన్నా వేసుకోవచ్చు. వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేస్తున్నా చూడండి, అయిపోయింది. మిస్ అయింది, ధనియాల పొడి వేస్తానండి. ధనియాల పొడి వేసేది మిస్ అయింది, చాలా బాగుంటుంది. ఖాళీ ధనియాల పొడి వేసుకుంటే చాలు. జీలకర్ర గిట్ట మనం పచ్చిమిరపకాయల కారంలోనే నూరుతాం కదండి. ఇక ఈజీగా అయిపోయింది, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ఎంత టేస్ట్ ఉంటుందో ఇది సొరకాయ కర్రీ. ఇట్లా చేసుకొని చూడండి, ఈజీగా అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్త్ గిట్ట చాలా మంచిదండి సొరకాయ కర్రీ. సొరకాయ జ్యూస్ గిట్ట తాగుతామండి, డైరెక్ట్ జ్యూస్ గిట్ట తాగొచ్చు. షుగర్ బీపీ గిట్ట కంట్రోల్ చేస్తుంది అది జ్యూసు. ఇది అయిపోయింది చూడండి, సొరకాయ కర్రీ రెడీ. ఇట్లా చేసుకొని చూడండి, ఈజీగా అయిపోతుంది.